అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Dwarampudi Chandrasekhar Reddy తన నిజ స్వరూపాన్ని, తన మనసులో కాపుల మీద ఉన్న ద్వేషాన్ని తను తెలియకుండానే కక్కేయాడండి. వీళ్ళ దగ్గర ఒక గొప్ప లక్షణం ఉందండి. ఎవరో మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర, అలాగే జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా. వాళ్ళు కొన్ని వర్గాలకి నాశనం చేస్తూ ఉంటారు, వాళ్ళని వెన్నుముక విరిచేస్తూ ఉంటారు, వాళ్ళ పథకాలన్నీ రద్దు చేస్తూ ఉంటారు. కానీ పైకి వీళ్ళు చెప్పే కబుర్లు ఎలా ఉంటాయంటే అసలు తేనె పూసిన కత్తులు అంటారు కదా, సేమ్ అలాగా మాట్లాడతారండి. వీళ్ళు మాట్లాడే మాటలు వింటారు, అమ్మ నిజంగా ఈ కులాలంటే వీళ్ళకి ఇంత గౌరవం అనిపిస్తుంది. మా చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ అంటారు, నాకు రంగా గారి శిష్యుణ్ణి, రంగా గారి అభిమానిని, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి శిష్యుడు, ఇలా చెప్తాడు కబుర్లు. చూస్తే నిజంగా కాపులు ఎవరైనా చూస్తే, యూత్ ఎవరన్నా, అరే రే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మన రంగా గారి శిష్యుడట, గుద్దేద్దాం రా ఓట్లు అన్నట్టు ఉంటాయి మాటలు. కానీ దాని వెనకాతల వాస్తవాలు చూస్తే అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. నిన్న ఎప్పుడో మాట్లాడుతున్నాడు మనోడు, పవన్ కళ్యాణ్ గారిని పోటీకి దిగమంటున్నాడు. దా దమ్ముంటారా చూసుకుందాం, ప్యాకేజ్ స్టార్ అంటాడు పవన్ కళ్యాణ్ గారిని. అంటే వీళ్ళు ఎవరిని గౌరవిస్తారు అంటే గతంలో రాజశేఖర రెడ్డి గారికి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో ఆ కాపులు, అంటే వీళ్ళ కింద ఎవరైతే బతుకుతారో వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరైనా సరే అరే మేము కూడా మీతో సమానమే, మాకు కూడా ఓటింగ్ ఉంది, మాకు కూడా అధికారంలో షేర్ కావాలని ఎవరైనా అంటే వాళ్ళని ఎంత నీచంగా చిత్రీకరిస్తారో ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మాటలు మీకు వినిపిస్తాను. నిన్న సవాల్ ఇచ్చినట్టు మా వాడు పవన్ కళ్యాణ్ గారికి మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
వీటిలో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ కి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు. వచ్చే ఎన్నికల్లో కాకినాడ నుంచి పవన్ పోటీ చేయాలంటున్నారు ఆయన. కనీసం గ్లాసు గుర్తైనా పోటీకి పెట్టమని కోరుతున్నానంటున్నారు ద్వారంపూడి. గతంలో కూడా ఇదే తరహాలో పవన్ కళ్యాణ్ కి సవాల్ విసిరారు ద్వారంపూడి. తన సవాల్ కి పవన్ కళ్యాణ్ స్పందించాలంటున్నారు కాకినాడ ఎమ్మెల్యే.
నీ మూడు రోజులు ఉన్నావు, అప్పుడు నన్ను విమర్శించినప్పుడు మూడు రోజులు ఉన్నావు, ఢిల్లీలో చెప్పు అన్నాను, చెప్పలేదు. తర్వాత మళ్ళీ నేను ప్రెస్ పెట్టి నువ్వు చెప్పలేదు కాబట్టి కనీసం నీ క్లాస్ పెట్టాను, నా మీద పెట్టాను, చూద్దాం మరి ఎవరు పెడతా, నేను ఎవరు పెట్టినా నేను పోటీ చేయడానికి రెడీగా ఉన్నాను, అందులో డౌట్ లేదు.
అయితే చంద్రశేఖర్ రెడ్డి గారు మర్చిపోయిన పాయింట్ ఒకటి ఉంది. చంద్రశేఖర్ రెడ్డి గారు మీ దగ్గర కబ్జా చేసిన డబ్బులు, అక్రమంగా ఆళ్ళ దగ్గర ఇచ్చేసిన డబ్బులు వందలాది కోట్లు ఉండొచ్చు, కానీ డబ్బులు గౌరవం తేలేవండి. డబ్బులు మన స్థాయిని పెంచలేవు. ఇప్పుడు మీరు ఎవరి మీద ఎత్తున్నారు సవాలు? పవన్ కళ్యాణ్ గారి మీద. పవన్ కళ్యాణ్ గారి సైడ్ మీ సైడ్ సార్ మళ్ళా అనమాట. ఆయన పార్టీ అధ్యక్షుడు, ఆ పార్టీలో అవసరమైతే నూట డెబ్బై ఐదు మందికి ఆయన బీఫామ్లు ఇచ్చే స్థాయి వ్యక్తి. మీరు ఏ పార్టీ నాయకుడైనా బీఫామ్ ఇస్తే అది తెచ్చుకుని ఎమ్మెల్యే పోటీ చేసుకునే స్థాయి మీది. ఇప్పుడు మనం సవాల్ ఇసిరేసామంటే మన స్థాయి కూడా చూసుకోవాలి కదా. మీ మీదకి పవన్ కళ్యాణ్ గారు వచ్చి పోటీ చేయాలా, దానికి నువ్వు సవాలా? బాగుందండి ఇదేమన్నా, ఇదేమన్నా పద్ధత అసలు? ఇప్పుడు ఒకవేళ నిజంగా మీరు సవాల్ ఇసరాలనుకుంటే ఓ పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా ఆయన తరఫున నేను ఇసురుతున్నాను సవాలు, అదే కాకినాడలో మీ పార్టీ అధ్యక్షుని వచ్చి పోటీ చేయమని.
అప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు వచ్చి పోటీ చేస్తాడు. ఎవడ దోలు తీరిపోద్దో తెలుస్తుంది. మీ పార్టీ అధ్యక్షుడు ఎవడు? మా జగన్మోహన్ రెడ్డి అనే కదా, అన్నం రమ్మని కాకినాడ పోటీకి. అప్పుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వస్తారు, ఎవడో పోటీ కూడా తెలుస్తుంది. అంతేగాని ప్రతి అల్లాటప్పగాళ్ళు మా మీద పవన్ కళ్యాణ్ పోటీ చేయాలి, మా మీద చంద్రబాబు నాయుడు పోటీ చేయాలి, మా మీద లోకేష్ పోటీ, వింటానికి కూడా పోతుందండి బాబు. ఎందుకు ఇలాగా స్థాయికి మించిన సవాళ్ళు విసరడం? నీకు దమ్ముంది కదా, దమ్ముంటే ఎందుకు వచ్చా? ఇప్పుడు జగన్ గారిని పులివెందులు దాటి పోటీ చేయమనండి. మీరు ఏకంగా పవన్ కళ్యాణ్ గారినే వచ్చామన్నారు కాకినాడకి. ఏ ఎలా ఉంటే ప్రతి అటువనుడు వచ్చామంటాడు ఆయన పోటీకి. స్థాయి ఉండాలి కదా. మన స్థాయి ఏంటి? మన దగ్గర డబ్బులు ఉన్నది మాత్రం సరిపోదు రెడ్డి గారు. డబ్బులు ఉండొచ్చు, లేకపోతే మన దగ్గర డబ్బులు ఇస్తే వచ్చే మనుషులు ఉండొచ్చు, ఈ మాత్రాన్ని సరిపోదు. మీరు పవన్ కళ్యాణ్ గారి కులాన్ని బట్టే ఆయన్ని మీరు అంత కించపరుస్తూ మాట్లాడుతున్నా ఇంకా సిగ్గులేని కొంతమంది కాపులు మీ వెనకాల తిరుగుతున్నారని మీరే చెప్తున్నారు. మీరు అంటున్నారు ఓకే, మరి ఒకవేళ ఈ వీడియో తర్వాత అన్న మీరు ఎవరినైతే సిగ్గులేని కాపులు అన్నారో వాళ్ళు కనీసం ఈ వీడియో తర్వాత అన్న మారతారని, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఈ కాకినాడ అర్బన్లో ఎప్పుడు నామినేషన్ వేసినా డిపాజిట్లు కూడా కోల్పోయే విధంగా అక్కడ ఉన్న కాపులు పౌరుషం చూపిస్తారని నేను ఆశపడుతున్నానండి.